పతిదేవుడికి తినాలని ఆశ కలిగిందో అర్ధరాత్రి అయినా అట్లకాడ తిరగాల్సిందే. నీకెందుకు అంత శ్రమ, నేను క్లీన్ చేస్తానని కూర్చున్నారు. అరగంట అయ్యింది. ఆహా మొత్తం చేసేసి ఉంటారులే అనుకుని వెళ్ళానా, పట్టుమని అందులో 10 కూడా క్లీన్ చేసలేవు. ఇలా అయితే ఇంకా తెల్లవారే దాకా క్లీన్ చేస్తూ ఉంటారులే అని చెప్పి నేను గబగబా చేసేసాను. అంటే నాకు ఒక గంట పట్టింది లేండి క్లీన్ చేయడానికి. చిన్న చేపలు తీసుకురండి తినాలనిపిస్తుంది అని నెల రోజుల నుంచి నేను అడుగుతున్నా, కనీసం దాని జాడ కూడా లేదు. అయినా మనం అడిగితే వాళ్ళెందుకు తీసుకొస్తారు, మన పిచ్చి. కానీ అదే వాళ్ళకి తినాలనిపించింది అనుకోండి, అది అర్ధరాత్రి అవ్వని అపరాత్రి అవ్వని క్షణాల్లో అది మన కళ్ళ ముందు ఉంటుంది. కడుపుతో ఉన్న ఆడవాళ్ళన్న క్రేవింగ్స్ ని కొంచెం కంట్రోల్ చేసుకుంటారు, కానీ వీళ్ళు అలా కాదు. ఇప్పుడు చేస్తావా చస్తావా అన్నట్టు కూర్చుంటారు మన ముందు. ఇంకా చాలా లేట్ అయింది కదా, ఫ్రిడ్జ్ లో పెట్టి రేపు పొద్దున్నే వండుతానే అని చెప్పానే అనుకోండి, మా వారు ఆ రోజు రాత్రి సరిగ్గా నిద్ర కూడా పోరు. తన ప్రాణం మొత్తం ఆ ఫ్రిడ్జ్ చుట్టూనే తిరుగుతూ ఉంటుంది, ఎప్పుడు తెల్లారుతుందా ఎప్పుడు వండి పెడుతుందా ఇది అని. అందుకే నాకు కష్టమైనా సరే ముందు మా వారి ఆకలి తీర్చాను. ఈ వంటంతా కంప్లీట్ అయ్యేసరికి నైట్ 10:30 అయిపోయింది. అప్పటి వరకైనా తినకుండా కూర్చున్నారు తప్ప ఎందుకులే రేపు పొద్దున్నే చేసుకుందామని ఒక్క మాట కూడా అనలేదు.
అద్భుతంగా ఉంది, సూపర్ సూపర్గా ఉంది.